సో బక్రీద్ రాగానే పెద్ద పెద్ద మేకలు, గొర్రెలకు సంబంధించిన వార్తలు వస్తాయి. బక్రీద్ నేపథ్యంలో ఢిల్లీలోని అతిపెద్ద మేకల మార్కెట్లో ఒకటైన గాజీపూర్ బక్రా మండిలో షేర్ ఖాన్ అనే మేక చర్చనీయాంశంగా మారింది. దీని ఎత్తు నలభై ఆరు అడుగులు, బరువు నూట అరవై కిలోలు కాగా ధర ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షలు. సో గుజ్రీ జాతికి చెందిన ఈ మేకను రాజస్థాన్లోని కుచ్లీ ప్రాంతవాసి మార్కెట్కు తీసుకొచ్చాడు. ఎండు ద్రాక్ష, జీడిపప్పు, బాదం ఇష్టంగా తినే ఈ మేక ఆర్ఓ నీటిని మాత్రమే తాగుతుందని యాజమా మేకకున్న సుఖం లేకవే ఆర్ఓ నీటినే తాగుతాడట యజమాని తెలిపారు. మేకను ఆసక్తిగా చూస్తున్న జనం సెల్ఫీలు అయితే దిగుతున్నారట. షేర్ ఖాన్తో జెల్ సెల్ఫీలట. కొంచెం లేదు ఇది మేక.
ఇంకోటి ఉంది.
సో బక్రీద్ రాగానే పెద్ద పెద్ద మేకలు, గొర్రెలకు సంబంధించిన వార్తలు వస్తాయి. బక్రీద్ నేపథ్యంలో ఢిల్లీలోని అతిపెద్ద మేకల మార్కెట్లో ఒకటైన గాజీపూర్ బక్రా మండిలో షేర్ ఖాన్ అనే మేక చర్చనీయాంశంగా మారింది. దీని ఎత్తు నలభై ఆరు అడుగులు, బరువు నూట అరవై కిలోలు కాగా ధర ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షలు. సో గుజ్రీ జాతికి చెందిన ఈ మేకను రాజస్థాన్లోని కుచ్లీ ప్రాంతవాసి మార్కెట్కు తీసుకొచ్చాడు. ఎండు ద్రాక్ష, జీడిపప్పు, బాదం ఇష్టంగా తినే ఈ మేక ఆర్ఓ నీటిని మాత్రమే తాగుతుందని యాజమా మేకకున్న సుఖం లేకవే ఆర్ఓ నీటినే తాగుతాడట యజమాని తెలిపారు. మేకను ఆసక్తిగా చూస్తున్న జనం సెల్ఫీలు అయితే దిగుతున్నారట. షేర్ ఖాన్తో జెల్ సెల్ఫీలట. కొంచెం లేదు ఇది మేక.
ఇంకోటి ఉంది.